రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గ పరిధిలోని గంట్లవెల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వీర్లపల్లి శంకర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ పుణ్యఫలంగా ఎందరో రాజకీయ నాయకులు ఇప్పుడు ఎన్నో పదవులు అనుభవిస్తున్నారన్నారు ఎన్నో అవకాశాలు వస్తున్నాయి కానీ వాటిని నిరదొక్కుకోలేకపోతున్నాం కేవలం అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినంత మాత్రాన ఆయన ఆశయాలు నెరవేర్చినట్లు కాదు అన్నారు ప్రతి ఒక్కరూ ఆయన సూచించిన మార్గాన ముందుకు వెళ్లినప్పుడు ఆయన ఆశయాలు సాధించినట్టు కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ముందుకు సాగాలని కోరారు బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని సూచించారు ఈ కార్యక్రమంలో గంటలవెల్లి గ్రామ సర్పంచ్ యాదయ్య యాదమ్మ గ్రామస్తులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అవకాశం డాక్టర్ కానీ అది ఇలా చిన్న అధికారం వస్తే దాన్ని నిలదొక్కులోకపోతున్నాం మనం ఎన్నో ఇబ్బందులు పెడుతున్నాం మీ అందరు తెలుసు గత గత రాజకీయ నాయకులు ఏం చేశారు ఈ ప్రాంతంలో మన నియోజకవర్గం కూడా మీరు మేము అందరం కలిసి ఈ వేదిక మీద ఉన్న అందరం ఇచ్చిన మా అవకాశం కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనకు అందరికి తెలుసు కాబట్టి ఇవాళ పీడించవద్దు సాధ్యమైనంత వరకు సాయం చేస్తే సాయం చేయాలి మనం ఎప్పుడు మరి అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎప్పటికప్పుడు నిమ్మరు వేసుకుంటూ మరి మనం విగ్రహాల ఆవిష్కరణలు పెట్టినంత మాత్రంలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయం సాధించినట్టు కాదు వారి యొక్క సూచనలు వారి యొక్క విప్లవ సూచనలు సామాజిక విప్లవం ఏ విధంగా రావాలనో ఇవాళ మీ అందరికీ తెలుసు మనం అందరం ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అన్ని వర్గాలను సమానంగా తీసుకుపోయినప్పుడే ఈ దేశంలో ఇప్పుడు జరుగుతున్నది మీ అందరికి తెలుసు దోపిడి దౌర్జన్యం దుర్మార్గాలు ఇవన్నీ పోవాలి ఇవన్నీ పోయినాడే సమ సమాజ స్థాపన ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది సమాచారంలో కాబట్టి ఇవాళ పేదోడు పేదోడు లాగానే అయిపోతుండు ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతా ఉన్నాడు కాబట్టి దానికి అప్పుడప్పుడు ప్రజలు కూడా సహకరిస్తున్నారు మరి ఆ సహకరించకుండా ఉంటే కొద్దిగా సమ సమాజ స్థాపన కొనసాగుతుంది కాబట్టి మనమందరం కూడా పార్టీలకు అతీతంగా సర్పంచమ్మ చక్కగా చెప్పింది మనం కూడా సర్పంచమ్మ సూచన మేరకే ఈ గ్రామంలో కూడా పెద్దలందరు కొన్ని దరఖాస్తులు ఇవ్వడం జరిగింది నిన్ననే నాకు ఒక ఫోన్ చేసి చెప్పిండు సిద్ధార్థ సర్పంచ్ ఈ అవసరం ఉందంటే పెట్టినాం ఇంకా రెండు మూడు సమస్యలు పెట్టిండు తప్పకుండా మాజీ సర్పంచ్ వెంకటేష్ గారు కానీ వీళ్ళందరూ చెప్పారు మన దానికి ఏముంది వాస్తవం పరిస్థితులు కూడా పరిశీలిద్దాం సాధ్యా సాధ్యాలేందో చూద్దాం మన అందరం కూడా మళ్ళొకసారి ఏదైనా కార్యక్రమం తీసుకొని అనుకోకుండా వచ్చినాం కాబట్టి గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు పెద్దలం అందరం కలిసి మన ఆ యొక్క వ్యవహారం ఆ ఇండ్ల స్థలాలను కానీ ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమం తప్పకుండా తీసుకుందాం గతంలో అదే చెప్పారు అదే విషయం సర్వే చేయించి కానీ ఎంఆర్ఓ కానీ ఆడవారు కానీ సప్రం